సో రైతులందరికీ నమస్తే, మీరు చూస్తున్న రైతు బలం ఛానల్. సో తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సో మన రైతు బలం ఛానల్ని చాలా మంది చూస్తున్నారు తప్ప సబ్స్క్రైబ్ అయితే ఎవరు చేసుకోలేదండి. సో ప్రజెంట్ మనం వచ్చేసి గాలివీడు సంతలో అయితే ఉన్నాం. ఆ గాలివీడు సంత ప్రతి గురువారం జరుగుతుంది. ఇది వచ్చేసి మనకి కడప డిస్టిక్లోకి, మనకి వచ్చేసి అన్నమయ్య డిస్టిక్ అయితే వస్తుందండి. ఇది గాలివీడు సంత గురువారము, ప్రతి గురువారము ఉదయం 4-5 నుంచి అయితే భారీగా సంత జరుగుతూ ఉంటుంది, 12 వరకు అయితే ఉంటుంది అనమాట. సో అన్నమయ్య జిల్లా మనకి గాలివీడులో సంత ఉంటుంది కాబట్టి మెయిన్ రోడ్లోనే ఉంటుంది గాలివీడు స్టార్టింగ్లో. సో ఇంకా మన ఛానల్లో దాదాపు ఇప్పటికి చాలా అంటే చాలా వీడియోస్ వచ్చున్నాయి. సో చాలామంది దీన్ని చూస్తున్నారు తప్ప ఎవరు కూడా షేర్ చేయట్లేదు, లైక్ కూడా కొట్టట్లేదు. చాలా మంది లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి అలాగే ఈ వీడియోని అందరికీ షేర్ చేయండి అబ్బా ద్వారా. అట్లాగే ఇప్పుడు మన గాలివీడు సంతలో రేట్లు ఏ విధంగా ఉన్నాయి మొత్తం మనం తెలుసుకుందాం అండి. సో మన గాలివీడు సంత అనమాట చూసుకోవచ్చు. మనకి ఎర్ర పిల్లలు అనేటివి భయంకరమైన ఫేమస్ ఇక్కడ. సో సంత అంతా కూడా మనకి ఎక్కడ తిన్నా కూడా నెల్లూరు జోడిపి తక్కువగా ఉంటుంది. సో ఎర్రపిల్ల అనేది భయంకరంగా ఉంటుంది అనమాట. ఒకసారి చూద్దాం మనం రేట్లు ఏ విధంగా ఉన్నాయి, వీటి ధరలు ఎంతెంత పలుకుతా ఉన్నాయని చెప్పేసి మొత్తం మనం కూడా తెలుసుకుందాం. సో ముందుగా ఈ పొట్టేలు అయితే బేరం అయితే అవుతా ఉంది, అయిపోయినాయి అనమాట మొత్తం అంతా. ఒకసారి చూద్దాం వీటి ధర ఎంత పలుకుతా ఉంది ఏం కదా అని చెప్పేసి. సో చూద్దాం ఫ్రెండ్స్, ఇది బేరం జరుగుతూ ఉంది. సో ఈ పిల్లలు అనేవి కూడా చాలా బాగున్నాయి అనమాట. మొత్తం జత చూసుకున్నట్టు మనకి 18,000తో చెప్తున్నాడు, 18,000, 18,000 వెళ్తావరే ఆయన, 18,000 రూపాయలు బోల్రీ. బాగున్నాయి పిల్లలు. అంటే ఈ 19,000 20,000 చెప్తా అంటే 18కి ఫైనల్ అవుతా ఉంది, ఫిక్స్ చేస్తా ఉన్నాడు అనమాట. చూద్దాం, ఇది కూడా బేరాలు అయితే తెగిపోతాయి అనమాట. ఈ పక్కన చూసుకున్నట్టయితే మనకి పిల్లలు ఉన్నాయి, దాదాపు ఈ 13, 12 ఆ సైజ్ ఆ లోపల అయితే వచ్చేస్తాయి అనమాట. ఒకసారి అయితే వీటి ధర అయితే అడిగి తెలుసుకుందాం ఏ విధంగా చెప్తున్నారు ఏం కదా అని. అవునా, ఎటు చెప్తే నువ్వు పిల్లలైనా ఉండరా, ఎటు చెప్తున్నాయి? 13. సో ఇది చూసుకున్నారు కదా, మనకి 13,000 దాకా చెప్తున్నారు అనమాట. 13,000, 13,000 వెళ్తారు, 13,000 రూపాయలు బోల్రీ జోడ. బాగున్నాయి పిల్లలు, దాని కాడికి కొంచెం పెద్ద సైజు బాగున్నాయి. ఇలాంటి పిల్లలు తెచ్చుకొని పెంచుకుంటే మనకి బాగా గ్రోత్ వచ్చేస్తుంది తొందరగా. ఏమంటే ఇలాంటి సైజు పిల్లల్ని మనం కొద్దిగా జాగ్రత్తగా చూసుకోవాల్సి ఉంటుంది. ఏనా ఎటు చెప్తే? సో ఇవి వచ్చేసి ఈలేదంట, ఇంట్లో పెట్టుకుంటాడు ఆయన, పూజ చేసుకుంటాడు ఇంకా. అవునా, ఎటు చెప్తున్నాయి? బాగుండవా? 14,500. ఇది చూసుకున్నట్టయితే మనకి 14,500 దాకా చెప్తున్నాడు జత. 14,500, 14,500 రూపాయలతో 14,500 రూపాయలు బోల్డ్ జోడ. మనకి దాని ముందర చూసుకున్నట్టయితే మనకి ఇంకొక 10-15 పిల్లల దాకా అయితే ఉన్నాయండి. ఏడ చెప్పుకున్నారు ధర తెలుసుకుందాం. ఎటు చెప్పినా ఈ జత?
19,000. సో ఈ జత చూసుకున్నట్టయితే 19,000 దాకా చెప్తున్నారంట కట్ట మీద. సో కట్ట మీద చూసుకున్నట్టయితే మనకి 17,600 చెప్పినాడంట. భారీ రేట్ అయితే ఉండదు. వచ్చినారు, బేరం కూడా ఆడుతా ఉన్నారు. 17,600 చెప్తున్నాడు కట్ట మీద. 6 నుంచి 6 పిల్లలు అన్నీ చెప్పాలంటే మనకి 18,600 చెప్తున్నాడు. మనకి ఇక్కడ చూసుకున్నట్టయితే ఇక్కడ ఒక 10 పిల్లలు దాకా ఉన్నాయి. 6, 15 పిల్లలు దాకా ఉన్నాయి ఇక్కడ. ఓ బా, ఎట్లా చెప్పినా అయ్యా? ఎట్లా చెప్పినా? 15. సో ఇది చూసుకున్నట్టయితే మనకి 15,000 దాకా చెప్తున్నారండి పిల్లలు. 15,000. 15,000 ಹೇಳ್ತಾವ್ರೆ, 15,000 రూపాయలు బోల్ జోడ. బాగున్నాయి పెద్ద సైజు పిల్లలు. ఇందాక తీసినాలే, ఇప్పుడే అయిపోయిందిలే తీసిన. సో 15,000 దాకా చెప్తున్నాడు ఈ పిల్లలు. తీసినాలే, అయిపోయింది, మీడియా రన్నింగ్లో ఉంది ఇది. అది 15,000 చెప్తున్నాడు. అవునా, ఎటు చెప్పినా జత అయ్యా? 16.5. సో ఇది చూసుకున్నట్టయితే మనకి 16,500 చెప్తున్నారండి. 16,500. 16,500 రూపాయలు ಹೇಳ್ತಾವ್ರೆ. 16,500 రూపాయలు బోల్ రే. మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు ఉన్నాయి. ఏడు పిల్లలు, రెండు సన్నాలు ఉన్నాయి, నాలుగు పెద్దవి ఉన్నాయి మనకి. ఐదు పెద్దవి ఉన్నాయి. అదే మళ్ళీ జాగ్రత్త చూసుకోవాలి. అలా ఇక్కడ కూడా కట్టలు ఫుల్గా ఉన్నాయి, బాగానే ఉన్నాయి పిల్లలు. సరే, ఈ ధర ఎంత పడుతున్నారు, ఎంత కథ అని చెప్పేసి అడిగి తెలుసుకుందాం. ఎటు చెప్పిన అన్న జత అయినా ఇది?
లేదు, కొన్నాములే.
కొన్నారా? ఎంతతో? ఎంతతో బా? ఎంతతో కొన్నారు?
16.5.
16.5. సో చూసుకున్నట్టయితే కట్ట మీద కొన్నారండి. ఎన్ని? 25 పిల్లలా? 25ఆ? 20యా? 20 పిల్లలు కొన్నారండి. 16,500తో కొన్నారంట పిల్లలు కట్ట మీద జత. 16,500, 16,500 రూపాయలు. 16,500 రూಪಾಯಿಗೆ ತಗೊಂಡಿದ್ದಾರಂತೆ. 16,500, 16,500 రూపాయిಗೆ ले ली 26 జత జోడి. బాగున్నాయి పిల్లలు, బాగున్నాయి మనకి. ఇక్కడ చూసుకున్నట్టయితే పెద్ద కట్ట ఉన్నది, పెద్ద పెద్ద పొట్టేళ్ళు. ఇవి కూడా పెద్ద కటింగ్కి వెళ్ళిపోతాయి అనమాట. ఆల్మోస్ట్ తమిళనాడు, హైదరాబాద్ వాళ్ళు తీసుకెళ్ళిపోతారు వీటిని. ఓకేనా, మనం ఇంకా పిల్లలు చూద్దాం. మన రైతులకు కావాల్సినవి, మనకి వ్యాపారస్తులకు కావాల్సినవి పిల్లలు అయితే చూసి తెలుసుకుందాం.
వీటి ధర తెలుసుకుందాం.
15,000, 15,000 they.
ఎటు చెప్పినా?
కతరా కతరా నేచో పూజో మళ్ళీ.
బాబు? 15,500 కదా.
हाँ?
15,500.
15,500 काई पूछो. अब ये ना पूछ।
आज कतरा हुआ?
15,500 ने तू पूछ।
13,000. 13,000.
అవును బాబు, 20,000 नहीं कहते।
13,000 రా.
బాబు नो उंदुन पूछ कतरा ने।
దరిగి చేతి కాయం కాం బా.
ఎటు చెప్పినావు జత అయ్యా? 15,000. వచ్చేసి 15,000 దాకా చెప్తున్నారు. 15,000 బోల్ రహే. 15,000 వెళ్తారు. మొత్తం 20. సో 20 పిల్లలు వచ్చేసి దాకా చెప్తున్నారు. మొత్తం 15. ఆహా. అదనమాట. 16.5 అంటే ఏం బా? కొన్ని ఎటు చెప్పినావు?
ఇచ్చేదేనా? 16.5.
నర్రా. అదే మన 16.5 చెప్పి రెండు 16,500. 14,500 రూపాయలు వెళ్తారు. సో ఇంకా మనకి ముందర పొట్టేళ్ళ పిల్లలు అయితే ఉన్నాయండి, బాగుంటాయి.
లెక్క నువ్వు ఉంటే నాకు 2 వారాలు టైం వచ్చాయంటే మళ్ళీ ఏంది?
సో మనకి పొట్టి పిల్లలు అయితే దీంట్లో 10 పట్టుకోవడానికి అయితే అడుగుతున్నారండి ఈయన. 10 పిల్లలు పట్టుకునేకైతే అడుగుతున్నాడు కట్టలో.
అంతే
ఏమంట?
కాదు, బంక్ పడితే ఎవరైనా చెప్పేది అంతే బాబా.
పట్టుకో, 10,000. మళ్ళీ చూడా? నీకు అడగకూడదు.
10,000 17.5తో పట్టుకుంటా అన్నాడు.
ఎప్పుడు మా యాయమ్మ, మా యమ్మ.
నేనే మా నాయన.
16,000తో 10 పిల్లలు పట్టుకో అని అడుగుతున్నా, బట్ ఏమంటే అతను ఒప్పుకోలేదు అనమాట. చూద్దాం, మన వాళ్ళకే అడుగుతా అంటే వాళ్ళు కుదరలే. 16,000తో అడిగినాడు. చూడండి, బేరం కుదురుకుంటుంది. సో ఇందాక మనం అడిగిన అయ్యే అనమాట, బేరం కుదరలే. ఎట్లా చెప్పినా ఈయన కట్టలో, కట్ట మీద ఎట్లా చెప్పినారు ఈ జత? 15.5 చెప్తున్నాడు, 15,500. 15,500 రూపాయలు వెళ్తారు, 15,500 రూపాయలు బోల్ రహే జోడా. ఓ నారాయణప్ప, ఇప్ప నారాయణప్ప, మా తలుపుల మండలం ఉబ్రోలపల్లి గ్రామస్తుడు. ఎప్పుడు పొట్టేళ్ళు ఉంటాయి. ఎవరికైనా కావాలంటే నెంబర్ చెప్పయ్యా. వద్దులే, మళ్ళీ సావదెంగుతారు ఫోన్. సో మనకి ఇంకా దాని పక్కన చూసుకుంటే మనకి ఇంకో కట్ట అయితే అవైలబుల్ ఉన్నది. దాదాపు 40 దాకా ఉన్నాయి పిల్లలు. అవునా, ఎటు చెప్పినా అన్న జత ఇవి?
శివాల కంటే బండ్లు ఎక్కువ ఉన్నాయి.
14. ఇవి వచ్చేసి 14,000 దాకా చెప్తున్నారండి. 14,000, 14,000 వెళ్తారు. 14,000 రూపాయలు బోల్ చూడ. 14,000. దీంట్లో సన్నాలు ఉన్నాయి, కొన్ని పెద్ద ఐడి ఉన్నాయి, మిడిల్ సైజు ఉన్నాయి. ఏరుకుంటే కొద్దిగా బాగుంటుంది అనమాట. మనం చూసి ఎర్ర పిల్లలే కాబట్టి బాగానే ఉంటుంది. కట్టకోటినట్టు నల్ల పిల్లలు ఖచ్చితంగా ఉండాల్సిందే. ఓకే, ఇంకా ముందర మన ఛానల్ చూద్దాం. ఎంత చెప్తే? ఓ ఎంత చెప్తే పా అంటే
17.5. 17.5.
17.5 వచ్చేసి మనకి 17,500తో చెప్తానండి. 15,500. 15,000, 17,500 రూపాయలు వెళ్తారు. 17,500 రూపాయలు బోలి. 17,500. బాగానే ఉన్నాయి పిల్లలు, ఫుల్గా ఉన్నాయి.
ఒక ఐదు పిల్లలు చెప్తావా? ఒక ఐదు పిల్లలు చెప్పు, ఒక ఐదు వేసుకుంటావా? ఐదు వేసుకుంటావా చెప్పయ్యా.
ఐదు పిల్లలు చెప్పమంటారు. ఐదు పిల్లలు 19.5తో వేసుకోమంటున్నాడు. ఈడ కూడా ఉన్నాయి కట్టలో దాదాపు 20-30 పిల్లలు దాకా ఉన్నాయి. అవునా, ఎటు చెప్పినాను ఈ జత?
ఇయ్యా 16.5 చెప్పినా.
16.5. ఈ పిల్లలు వచ్చేసి మనకి 16,500 చెప్తున్నాడు. 16,500 రూపాయలు, 16,500 రూపాయలు బోర్డు. బాగానే ఉన్నాయి పిల్లలు అన్నీ కూడా. కట్టలో 25-30 దాకా పిల్లలు ఉన్నాయి, చూసుకోవచ్చు. మన గాలివీడు సంత అండి ఇది మాత్రం. సార్ తప్పకుండా విజిట్ చేయండి, మంచి మంచి ఎర్ర పిల్లలు దొరుకుతాయి మీకు కావాలంటే. ఇక్కడ చూసుకున్నట్టయితే మనకి దాదాపు 30 పెద్ద పిల్లలు దాకా ఉన్నాయి. ఎట్లా చెప్పినారు నా జత అయినా? జత ఎట్లా చెప్పినారు?
అయితే నేను అమ్మేసిన.
అమ్మేసినారా? ఎంత పోయినాయి?
25 ఏమో.
25. సో ఇక్కడ కనబడుతున్న పిల్లలు 30 ఉన్నాయా, 40 ఉన్నాయా?
40.
40. సో ఈ 40 పిల్లలు వచ్చేసి మనకి 25,000తో జత పోయినాయండి.
అయిపోయా.
అమ్మేసినారంట.
అయిపోయా.
ఇప్పుడు అమ్మేసినాడంట. 25,000తో తగిన ఆయన అయితే చెప్తున్నాడు. క్లారిటీ లేదంటే ఆయన అడుగు అంటున్నాడు. ఓకే, మనం ఇంకా పక్కన పిల్లలు ఉన్నాయి చూద్దాము. చూద్దాం. సంత అంతా ఫుల్గా ఉన్నది ఈ వారం. ఏ వారం అంటే 2-3 వారాల నుంచి వానలు పడుతున్నాయి కాబట్టి ఇప్పుడు ఈ వారం మనకి ఫుల్గా ఉండదు. ఎట్లా చెప్పినా జత అయినా? 23.5. ఈ పిల్లలు వచ్చేసి మనకి 23.5 చెప్తున్నాను అండి. 23,500. 23,500 రూపాయలు వెళ్తారు. బిస్పో 3,500 రూపాయలు బోల్రీ. ఇంకా చూసుకున్నట్టయితే సంతలో మనకి ఎక్కడ చూసినా కూడా ఆల్మోస్ట్ లోడ్ కూడా అవుతున్నాయి బండ్లకి. చూడొచ్చు, బండ్లన్నీ కూడా ఫుల్గా వచ్చినాయి. తమిళనాడు నుంచి కర్ణాటక ఫుల్గా వచ్చినాయి అనమాట. తెలంగాణ, కర్ణాటక, తమిళనాడు బండ్లన్నీ కూడా ఫుల్గా ఉన్నాయి.
14,500 చెప్పిన జత ఇవి కట్ట మీద. 14,500, 14,500 రూపాయలు ಹೇಳ್ತಾರೆ. 14,500 రూపాయలు బోల్ జోడి కట్ట మీద 14,500. బాగానే ఉన్నాయి పిల్లలు. సో ఓకే ఫ్రెండ్స్, మనం చూసుకుంటే ఇంకా చాలా పిల్లలు ఉన్నాయి అన్నమాట మన గాలివీడు సంతలో. చూసుకోండి, ఆల్మోస్ట్ అన్నీ కూడా లోడ్ అయిపోయినాయి. అన్నీ ఎర్ర పిల్లలే అనమాట ఇక్కడ అంతా కూడా. ఆల్మోస్ట్ చాలా లోడ్ అవుతున్నాయి. చూద్దాం, ఇంకా మనకి ముందర చాలా ఉన్నాయి, చూద్దాం. ఎటు చెప్పినావు? ఎటు చెప్పినావు?
ఏది?
అన్ని కట్ట మీద 24,000 చెప్పినట్టు ఫ్రెండ్స్. ఇది 24,000, 24,000 ಹೇಳ್ತಾರೆ. इसको 4,000 రూపాయలు బోల్ జోడా కట్ట మీద. బాగుంది, ఇంకా ఫుల్గా ఉన్నాయన్నమాట ఎక్కడ చూసినా కూడా పిల్లలు. ఎటు చెప్పినా జత ఇవి?
11.5తో అడుగుతాను. 11.5తో.
అడుగుతున్నారా? 11.5తో పిల్లలు అయితే అడుగుతున్నారంట. సో ఇంకెవరైనా కూడా కొద్దిగా బేరం కావాలంటే చూడండి, 11,500కి బేరం అడిగినారంట. ఇంకెవరైనా ఉంటే బేరం అంటే ఓ 500 ఇట్లా ఇట్లా ఎక్కిస్తే పెంచి తీసుకునేస్తారనమాట. సో ఓకే ఫ్రెండ్స్, పిల్లల వీడియో అయితే ఇంతనే అనమాట. ఇంకా ఆ సైడ్ కూడా చాలా ఉన్నాయి. ఆ పిల్లలు ఇంతవరకు తీసిన వీడియో అంతా కూడా ఆ పక్కవే, ఈ పక్క కొన్ని తీసినాము. ఇంకా వచ్చేసి మనం ఈ వీడియోలో మేకలు అలాగే మనకి గొర్రెలు వీడియోలు అయితే ఫేమస్ అనమాట. ఎర్ర గొర్రెల వీడియో అయితే నెక్స్ట్ రాబోతుంది. సో జై జవాన్ జై కిసాన్. వీడియోని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో అందరికీ షేర్ చేసి లైక్ చేయండి.